అది అడవి పక్కనే ఉన్నటువంటి ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊళ్ళో యలమంద, వెంకమ్మ అనే భార్యాభర్తలు నివసిస్తున్నారు. ఆ దంపతులు కటిక పేదవాళ్లు. రెక్కాడితే గాని డొక్కాడనటువంటి పరిస్థితి వాళ్ళది. వాళ్ళు ప్రతిరోజూ అడవిలోకెళ్ళి కాలాల వారీగా అడవిలో దొరికే ప్రకృతి సంపదను తెచ్చుకొని అమ్ముకుంటూ జీవనం సాగిస్తుంటారు. దానివల్ల వాళ్ల పొట్టకూడు మాత్రమే తీరుతుంది తప్ప ఆర్థికంగా ఎటువంటి ఎదుగుదల ఉండదు. అయితే ఆ విషయంలో యలమందకి ఎటువంటి బాధ ఉండదు. కాని వెంకమ్మ మాత్రం బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు యలమంద బయట నుండి ఇంటికొచ్చేసరికి వెంకమ్మ దిగులుగా కూర్చుని ఉంది.
ఏంటే అట్టా ఉన్నావు? ఏంటయ్యా మన బతుకులు ఇట్టా ఏడ్సాయి? ఇప్పుడు మన బతుకులకు వచ్చిన బాధేంటే పూట బాగానే గడుస్తుందిగా. ఏం పూట గడవటమో ఏంటో, సంపాదించిందంతా ఆ పూటకే సరిపోతుంది. వెనకేసుకోవడానికి రూపాయి మిగలట్లేదు. ఈ మాత్రం కూడు దొరక్క మన చుట్టూ ఉన్న సమాజంలో ఎంతమంది బాధపడుతున్నారో తెలుసా? దొరికిన దాంతో తృప్తి పడాలి. దొరికిందే అదృష్టం అనుకోవాలి. మహాప్రసాదం అనుకొని తినాలి. ఇప్పుడంటే ఇద్దరమే కాబట్టి సరిపోయిందయ్యా. రేపో మాపో పిల్లో బీరకాయో పుడితే ఈ ఆదా సరిపోదుగా. హా, అప్పటి తిప్పలు అప్పుడు చూద్దాంలేవే. ఇప్పటి నుండే కంగారెందుకు? నారు పోసిన వాడే నీరు పోయడా ఏంటి? అట్టాగే పిల్లలు ఇచ్చిన దేవుడే దానికి తగ్గ పని కూడా చూపిస్తాడులే. నేనేం చెప్పినా నీకు పట్టదయ్యా, ఎప్పుడూ ఇట్టాగే మాట్లాడతావు. నీతో ఏగటం కష్టం. అది కాదే, ఇప్పుడు ఆలోచించి ఉపయోగమేముంది చెప్పు? మనకి పని తప్ప వేరే పని తెలీదు, ఏరే దారి కూడా లేదు. ఇక బాధపడటం తప్ప మనకు మిగిలిందేముందని నా ఆలోచన అంతే. ఊళ్ళో వాళ్ళని చూసావా? ఇట్టా చూసిన వాళ్ళు అట్టా బాగుపడిపోతున్నారు, ఒక్క మనం తప్ప. ఎవరికి కలిసి వచ్చినప్పుడు వాళ్ళు బాగుపడతారులేవే, మనకేదో ఒకరోజు రాకపోతుందా ఏంటి? అట్టా అనుకొని తృప్తి చెందటం తప్ప ఇంకేముందిలే. సరే సరే, ఆలస్యమవుతుంది, తొందరగా అడవికి బయలుదేరు
అని అడవికి వెళ్ళి అడవిలో దొరికే అన్ని రకాల పండ్లు, పూలు, కాయలు, కట్టెలు ఇంకా ఎన్నో తెచ్చి ఊళ్ళో అమ్ముతూ ఉంటారు వెంకమ్మ, యలమంద.
ఈ ఎలమందగాడు నయం, మనలాగా గొడ్డు సాకిరీ చేసే బాధ లేకుండా హాయిగా అడవిలో తిరుగుతూ అక్కడ దొరికే సంపాదన తెచ్చి అమ్ముకొని పొట్ట పోసుకుంటున్నాడు. మనమేమో పొలాల్లో పడి వెట్టి చాకరీ చేయాల్సి వస్తుంది. మనం కూడా ఆడిలాగే అడవిలోకి పోయి ఉచితంగా దొరికే సంపద తెచ్చి అమ్ముకుంటే బాగుండు.
అదంత సులువుగా అదిలే. అడవిలో తిరగటం అంటే మాటలా? ఆ రాళ్ళు రప్పలు, చెట్టు పుట్టలు, పొదల మధ్య ఏముంటుందో తెలీదు. ఏదైనా పాము లాంటిది కరిసిందంటే అంతే సంగతి. ఆ ఎలమంద గడికి అడవి మొత్తం కొట్టిన పిండి. ఎన్నో ఏళ్లుగా అడవిలోకి వెళ్తున్నాడు కాబట్టి ఆడికి సరిపోయింది. మన వల్ల కాదులే.
ఇదిగో వెంకమ్మ, ఉసిరికాయలు ఎంతకిస్తున్నావు? డబ్బా ఐదు రూపాయలమ్మా. ఏంటి, ఊరికే దొరికే ఉసిరికాయలు ఐదు రూపాయలకు అమ్ముతున్నావా? పావలా ఇస్తానివ్వు. గిట్టుబాటు అవదమ్మా. గిట్టుబాటు అవడానికి నువ్వేమైనా పెట్టుబడి పెట్టి మారుబేరానికి తెచ్చి అమ్ముతున్నావా ఏంటి? ఊరికేగా? రోజంతా అడవిలో తిరిగి ఏరుకొచ్చాను. కనీసం నా చాకరీకి తగ్గ కూలీ అయినా రావాలి కదమ్మా. మీరు పొలం పనికెళ్ళిన దగ్గర కూలీ అడిగి మరీ తెచ్చుకోవటం లేదు. దానికి కూడా మీరు పెట్టుబడి ఏం పెట్టట్లేదుగా, చాకరీ చేస్తున్నారంతే. మాటలు బాగా నేర్చావే. మాది నీది ఒకటే పని ఎలా అవుతుందమ్మా? మేము చాకరీ చేయటం వల్ల రైతుకు ఉపయోగం కలుగుతుంది, అందుకే డబ్బిస్తున్నాడు. నీ వల్ల అడవికి కలుగుతున్న ఉపయోగం ఏముంది? మీరట్టా వాదిస్తే నేనేం చెప్పలేనమ్మా. మీరడిగిన ధర అయితే నాకు కుదరదు. ఇష్టముంటే తీసుకోండి, లేదంటే లేదు. సర్లే, తప్పుతుందా? ఉసిరికాయ పచ్చడంటే మహా ఇష్టమాయ మాకు. పైగా అడవిలో దొరికే ఉసిరి ఎంతో రుచి. అట్టాగే కానివ్వు, నువ్వు అడిగిన ధరకే ఇవ్వు అని తీసుకుంటారు. ఒకరోజు అడవి నుండి దారి తప్పి ఒక ముసలి అడవి ఆవు ఊళ్ళోకొస్తుంది. ఊరి వాళ్ళంతా రోజుకొకరు చొప్పున ఆవుని ఇంట్లో కట్టేసుకొని దాని నుండి పాలు పితుక్కొని లొట్టలేసుకుంటూ తాగుతూ తరువాత దానికి మేత తెచ్చివేసే చాకిరీ తప్పించుకోవడం కోసం బయటకి తోలేస్తున్నారు. అలా ఒకరోజు ఆ ఆవు యలమంద ఇంటి దగ్గరికి వచ్చింది. వెంకమ్మ ఆశగా ఆవు దగ్గరికి వెళ్ళి పాలు పితకపోతుంది.
వద్దే, ఆవుకి పాలు పితక్కు. పాపం దాన్ని చూసావా, బలం లేక బక్క చిక్కిపోయింది. ఆ పాపం మనకొద్దే.
ఏంటయ్యా నీ చాదస్తం, మన ఒక్కళ్ళమే అట్టా చేస్తున్నట్టంటావే? ఊళ్ళో వాళ్ళంతా ఇట్టగే చేస్తున్నారు.
ఆళ్ళు గడ్డి తినరని మనం తింటామా చెప్పు? ఆవుకి కడుపు నింపకుండా మేత వెయ్యకుండా పాలు పితుక్కోవటం ఎంత పాపమో తెలుసా? నోరు లేని మూగ ప్రాణి కాబట్టి ఊరుకుంది. అదే మనిషి అయితే ఊరుకునేవాడా? ఆ రోజు పావలాకి ఉసిరికాయలు ఇవ్వమంటేనే నువ్వివ్వలేదే, మరి రోజు ఎలా పాలు పితుక్కుంటావు
అని భార్యని వారిస్తాడు. కొద్ది రోజులు ఆవుని ఇంట్లోనే ఉంచుకుని దానికి మంచి పుష్టికరమైన ఆహారం పెడతాడు. మనకే తినడానికి లేదు, మళ్ళీ ఇదేంటి?
అది కాదే, చూస్తూ చూస్తూ ఒక మూగ ప్రాణాన్నట్ట వదిలేస్తే ఎట్టా చెప్పు? పైగా అట్ట నడవలేని స్థితిలో ఉంటే అడవిలో ఏదో ఒక క్రూర మృగం దీన్ని తినేస్తుంది.
అని భార్యని బ్రతిమాలాడు.
సర్లే.
కొన్నాళ్లకి ఆవు పూర్తిగా ఆరోగ్యంగా మారిపోయింది. యలమంద ఆ ఆవుని తీసుకుపోయి అడవిలో వదిలేశాడు. ఒకరోజు అడవికి వెళ్లిన యలమంద కాలు జారి కింద పడిపోవడంతో కాలుకి బలమైన దెబ్బ తగిలింది. నడవలేని స్థితిలో కర్ర పట్టుకుని నడుస్తుంటాడు. పాపం వెంకమ్మ ఒక్కతే కుటుంబాన్ని నడపాల్సొస్తుంది. దాంతో కుటుంబం జరగటం బాగా కష్టమైపోతుంది. వెంకమ్మ, యలమంద ఇద్దరూ బాధపడుతుంటారు. అప్పుడొకరోజు ఆశ్చర్యంగా ఆవు వాళ్ల ఇంటికి తిరిగొస్తుంది. పితకకుండానే ఆవు తన పాలని ధారగా కారుస్తుంటుంది. అది చూసి ఆశ్చర్యపోతారు యలమంద, వెంకమ్మ. వెంకమ్మ వెంటనే ఒక పాత్ర తెచ్చిపెడుతుంది. ఆవు దాన్ని నిండుగా పాలిస్తుంది.
చూశావంటే నోరు లేని మూగజీవైనా ఎంత కృతజ్ఞతో దానికి. మనం చేసిన సాయానికి బదులు తీర్చుకోవాలనుకుంటుంది. అవునయ్యా, ఇది మూగజీవైనా మనుషుల కంటే గొప్ప మనసుంది దీనికి. మనం కష్టాల్లో ఉన్నామని గ్రహించి మనల్ని ఆదుకోవడానికి తిరిగొచ్చింది.
అని వెంకమ్మ ఆ పాలు తీసుకెళ్లి ఊళ్ళో అమ్ముతుంది. అడవి ఆవు పాలు కావడంతో ఊళ్ళో వాళ్లు ఎగబడి కొనుక్కుంటారు. సంతోషంగా ఇంటికి తిరిగొస్తుంది వెంకమ్మ. భార్య వెంటనే ఇంటికి తిరిగి రావటం చూసి,
ఇప్పుడే కదే వెళ్ళావు, అప్పుడే తిరిగొచ్చావేంటి? ఊళ్ళో పాలెవరూ కొనుక్కోలేదా? పాలు మొత్తం క్షణాల్లో అయిపోయాయ్యా, ఇదిగో డబ్బులు
అని డబ్బు భర్త చేతిలో పెట్టింది. డబ్బు చూసి సంబరపడిపోయాడు యలమంద.
ఇంత డబ్బు ఎప్పుడూ చూడలేదయ్యా, ఒక్కరోజులో ఇంత డబ్బా? ఇది ఆవు కాదయ్యా, మన పాలిట అదృష్ట దేవత. మన కష్టాన్ని తీర్చడానికి, మనల్ని సంపన్నులను చేయడానికి మన ఇంటికొచ్చిన మహాలక్ష్మి.
అని ఇద్దరూ ఆవుకి దండం పెట్టుకున్నారు. ఆవు ప్రతిరోజూ అడవికి వెళ్లి మేత మేసి యలమంద ఇంటి దగ్గరికొచ్చి పాలిస్తూ ఉంటుంది. ఆ పాలని ఊళ్ళో తిరిగి అమ్ముతూ ఉంటుంది వెంకమ్మ. కొన్నాళ్లకు యలమందకి కూడా కాలు నయమైపోయింది. ఆవుని తమ కుటుంబంలో మనిషిగా ప్రేమగా చూసుకుంటూ అడవిలోని మేతతో పాటు ఆవుకి మంచి పుష్టికరమైన దాన పెడుతూ దాని పాలమ్ముకుంటూ బాగా డబ్బు సంపాదిస్తూ ధనవంతులవుతారు. సంతోషంగా జీవనం సాగిస్తూ ఉంటారు. వాళ్ళ అదృష్టాన్ని చూసి ఊరి వాళ్ళు కుళ్ళుకుంటారు.